Hi hello welcome to K Y D Kitchen. ఈరోజు వీడియోలో రెసిపీ కప్ కేక్స్ సింపుల్గా ఓవెన్ లేకుండా అలాగే మైదా వాడకుండా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపిస్తాను. గోధుమ పిండితోటి సింపుల్గా ఇలా ట్రై చేసి చూడండి, ఈజీగా చేసేయచ్చు ఓవెన్ లేకుండా. ముందుగా నేను ఒక మిక్సీ జార్ని తీసుకున్నాను. ఈ మిక్సీ జార్లో ఒక గ్లాసు మిల్క్ని తీసుకుంటున్నాను. అలాగే ఒక రెండు ఎగ్స్ని కూడా వేసాను. షుగర్ మీ టేస్ట్కి సరిపడా షుగర్ని వేసుకోండి. అలాగే ఆయిల్ అయినా బటర్ అయినా వేసి తీసుకోవచ్చు. నేనైతే ఇందులో ఆయిల్ మాత్రమే వేసి తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే బటర్ అయినా వేసి తీసుకోవచ్చు. ఎగ్స్ కూడా ఆప్షన్ అండి, కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి ఎగ్స్ని. అలాగే ఇది మొత్తం మిక్సీలో బాగా గ్రైండ్ చేసిన తర్వాతనే ఇలా ఒక బౌల్ని తీసుకొని ఆ బౌల్లోకి వేసి తీసుకోవాలి. పిండి కలపడానికి వీలుగా ఉండే విధంగా బౌల్ని తీసుకొని ఆ ఆ బౌల్లో వేసి తీసుకోండి, కలపడానికి ఈజీగా అవుతుంది. అలాగే ఇందులో నేను గోధుమ పిండిని జల్లిచ్చి వేస్తున్నాను, మైదా పిండి వేయకుండా. గోధుమ పిండితో అయినా కూడా బాగా వస్తాయి. ఇలా గోధుమ పిండి ఎంతైతే సరిపడుతుందో అంత వేసి బాగా కలిపి తీసుకోవాలి. ఫస్ట్ అయితే ఒకసారి ఒక టూ మినిట్స్ ఇలా కలిపి తీసుకోండి. ఇలా టూ మినిట్స్ కలిపిన తర్వాత ఇందులో నేను ఒక సగం స్పూను బేకింగ్ పౌడర్ని వేస్తున్నాను. అలాగే ఒక సగం స్పూను బేకింగ్ సోడాని కూడా వేసాను. అలాగే ఫ్లేవర్ కోసం ఇందులో నేను చాకో పౌడర్ని కూడా వేస్తున్నాను. ఒక త్రీ స్పూన్స్ చాక్లెట్ పౌడర్ని కూడా వేసాను. బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా లేకున్నా ఈనో అయినా వేసి చేసుకోవచ్చు ఈ కప్ కేక్స్ని. ఒక ప్యాకెట్ ఈనో వేస్తే సరిపోతుంది. ఇలా చాక్లెట్ పౌడర్ అవన్నీ వేసిన తర్వాత మళ్ళీ ఒక పది నిమిషాల పాటు అయితే బాగా కలిపి తీసుకోవాలి. అలాగే కలిపేది ఒకే సైడు కలిపి తీసుకోవాలి. టూ సైడ్స్ ఇలా కలుపుతూ కాకుండా ఒకే సైడు మాత్రమే కలిపి తీసుకోవాలి. అలా అయితేనే కప్ కేక్స్ ఫ్లఫీగా వస్తాయి. ఒకే సైడ్ ఇలా ఒక పది నిమిషాల పాటు కలిపిన తర్వాత అది పక్కకు పెట్టేసి నేను ఒక మందమైన అలాగే వెడల్పైన గిన్నెను తీసుకున్నాను. ఇది ఒక ఫైవ్ మినిట్స్ అయితే ప్రీ హీట్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ప్రీ హీట్ చేసుకోండి. అది ఫైవ్ మినిట్స్ ప్రీ హీట్ అయ్యేంతలోపు నేను ఇలా స్టీల్వి కప్స్ని తీసుకున్నాను. ఇంట్లో ఉంటాయి కదా చిన్న బౌల్స్, అవి తీసుకొని ఈ కప్ కేక్ మిశ్రమాన్ని అందులో వేసి తీసుకుంటున్నాను. అలాగే అది ఫుల్గా అయితే వేయకూడదు, కప్కి సగం వరకే వేయాలి. అలా అయితేనే కేక్ బేక్ అయ్యేటప్పుడు పైకి పొంగకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఫైవ్ మినిట్స్ ప్రీ హీట్ చేసిన తర్వాత మూతను తీసి నేను కప్స్లో వేసి తీసుకున్నాను కదా, ఈ మిశ్రమాన్ని ఒక్కొక్కటిగా ఇలా పెట్టి మూతను పెట్టేసి ఇది ఒక ట్వంటీ మినిట్స్ అయితే నేను బేక్ చేశాను మీడియం ఫ్లేమ్లో. ఈ కప్ కేక్ మిశ్రమాన్ని పెట్టేసిన తర్వాత మూతను పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ అయితే బేక్ చేసి చూడండి. పర్ఫెక్ట్గా ఇలా బేక్ అవుతుంది. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత నేను ఇలా మూతను తీసి చూపిస్తున్నాను. కప్ కేక్ చూడండి ఎంత ఫ్లఫీగా పర్ఫెక్ట్గా పొంగిందో. ఇదే విధంగా ఈ వీడియోని చూస్తూ సింపుల్గా ఒకసారి ట్రై చేసి చూడండి, మైదా వాడకుండా గోధుమ పిండితోటి. అలాగే మూతను తీసి ఒకసారి ఒక టూత్పిక్తో అయినా కానీ లేదంటే ఇలా ఫోర్క్నైనా తీసుకొని చెక్ చేసి చూడండి. ఇలా ఇలా కుచ్చి చూసినప్పుడు ఆ స్పూన్కి పిండి అతుక్కోకుండా రావాలి. అలా అయితే ఈ కప్ కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయినట్టు. పిండి అతుక్కున్నట్లయితే మళ్ళీ మళ్ళీ కొద్దిసేపు అయితే మూతను పెట్టి బేక్ చేసుకోండి. అంతే, ఇలా సింపుల్గా ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి, సింపుల్గా చేసేయచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఫర్దర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching K Y D Kitchen.